హలో అండి, అందరికీ బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాము. ఇవాళ మన vlog వచ్చేసి వినాయక చవితి రోజు షూట్ చేసిన vlog. కొంతమంది పనికిమాలిన వెధవల గురించి ఈ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. పూజ అయిపోయిన తర్వాత చెప్తాను చూడండి. అలాగే మేము పూజ ఎలా చేసుకున్నాము ఏంటంది కూడా చెప్తాను. అయితే ముందు రోజు నైట్ కంబాల చెరువులో, మా ఇంటికి దగ్గరలో కొంచెం కంబాల చెరువు ఉంటుందండి, అక్కడికైతే వెళ్ళి మేము ఇలాగ సామాన్లు తీసుకుంటున్నాం. వినాయక చవితికి కావాల్సినవి, పాలవెల్లి కట్టడానికి ఈ ఫ్రూట్స్ ఇవి తీసుకోవాలి కదండి, పళ్ళు, కాయలు, వెలక్కాయలు ఇవన్నీ కూడా తీసుకుంటున్నాం అనమాట. మేము వెళ్ళేసరికి బాగా లేట్ అయిపోయిందండి, నైన్ థర్టీ దాటాకి వెళ్ళాము. అయితే పన్నెండు గంటల దాకా అమ్ముతూనే ఉంటారు కదండి ఆ రోజంతా కూడా. ఇంకా అందుకనేసి మేమైతే తీసుకుంటున్నాం అనమాట. ఇంకా చాలా రష్గా ఉంది ఇక్కడ అంతా. తీసుకుని ఇంటికి వెళ్ళేసరికి మాకు అన్నీ తీసి అమ్మ వాళ్ళకి, మాకు, నేను, బన్నీ, మా హస్బెండ్ అయితే వచ్చామన్నమాట. ఇంకా అందరికీ కావాల్సినవి తీసుకునేసరికి బాగా లేట్ అయింది ఇంటికి వెళ్ళేసరికి. జామకాయలు, వెలక్కాయలు, నారింజకాయలు, కమలాకాయలు, అదే కమలాపళ్ళు, ఇంకా యాపిల్స్, ఇలా ఇవన్నీ కడతారు కదండి. చాలామంది పాలవెల్లి పెట్టరు, చాలామంది మేమైతే మా సైడ్ అయితే మాత్రం అందరం పెడతాము. పెట్టరని ఎందుకన్నానంటే నేను చాలా వీడియోస్లో చూస్తున్నాను, కొంతమంది అయితే పాలవెల్లి పెట్టట్లేదు, డైరెక్ట్గా నార్మల్గా పత్రితో అది పూజ చేసేస్తున్నారనమాట. సో మరి మీరు ఎలా చేసుకుంటారు పూజ, ఈ వీడియో చూసేవాళ్ళు అన్నది వీలైతే కామెంట్ చేయండి. పాలవెల్లి పెడతారా పెట్టరా? అలాగే ఇక్కడ అయితే వినాయకుడి విగ్రహం చూస్తున్నామండి. యాక్చువల్గా అందరూ మట్టి విగ్రహం పెట్టుకుంటున్నారు ఈ మధ్యన, బాగా అందరూ కూడా మట్టి విగ్రహం పెడుతున్నారు పిఓపి మానేసి. బట్ ఏంటంటే నేను ప్రతి సంవత్సరం కూడా ఇలా రంగు బొమ్మే పెడతాను, అందుకనేసి ఇదే తీసుకున్నాను అనమాట. చిన్నదే, మేము చిన్నదే పెడతాం, పెద్ద పెద్ద విగ్రహాలు తెచ్చి అయితే పెట్టం ఎలాగో. సో చిన్నదే కదా అని చెప్పి తీసుకున్నాను. కానీ నెక్స్ట్ ఇయర్ నుంచి నేను కూడా చేంజ్ చేద్దాం అనిపించింది నాకు. సో నెక్స్ట్ ఇయర్ నుంచి అయితే నేను మట్టి విగ్రహమే పెట్టడానికి అయితే ట్రై చేస్తానండి. ఈ సంవత్సరం మాత్రం ఇదే చిన్న తీసేసుకున్నాం అనమాట. ఒక టూ హండ్రెడ్ అలా పడింది మాకు బొమ్మ అయితే. త్రీ ఫిఫ్టీ చెప్పి టూ హండ్రెడ్కి అయితే ఇచ్చారనమాట. ఆ తర్వాత అయితే ఇదిగోండి ప్రసాదం చేద్దామని నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా లేచి, అసలు వీడియో తీయలేదు, పొద్దున్న కుదరలేదు, నైట్ పడుకునేటప్పుడు చెప్పాను కదా ఇంటికి వెళ్ళేసరికి బాగా లేట్ అయిందని. ఇంకా స్టవ్ క్లీన్ చేసుకోవడం, అలాగే మాప్ పెట్టడం ఇలాంటివన్నీ కూడా మార్నింగ్ చేశాను అనమాట. బట్టలు అయితే ఉతికేసుకున్నాను, అందుకనేసి బట్టలు లేవు. ఇంకా మిగతా పనులన్నీ కూడా కొన్ని చేసేసుకున్నాను. మాప్ పెట్టడం, స్టవ్ క్లీనింగ్ మాత్రం మార్నింగ్ అయితే చేశాను, బయట కడిగేసి ముగ్గేసేసాను. ఇంకా ఆ తర్వాత నేను కూడా స్నానం చేసేసి ప్రసాదం అయితే చేయడం స్టార్ట్ చేశాను అనమాట. సో ఉండ్రాళ్ళు, మేమైతే వినాయక చవితి వచ్చిందంటే ఉండ్రాళ్ళు చేస్తామండి. కజ్జికాయలు, ఉండ్రాళ్ళు ఇంకా ఇవన్నీ కూడా చేస్తారు. సో నేనైతే ఎప్పుడు వినాయక చవితి వచ్చినా నేను కానీ, మా అమ్మగారు వాళ్ళు, అమ్మ వాళ్ళు కానీ, మా అత్తయ్య గారు వాళ్ళ వైపు కానీ మేమందరం కూడా ఉండ్రాళ్ళే ఎక్కువగా చేస్తాము. అంటే కజ్జికాయలు చేయకూడదని కాదు, చేసుకోవచ్చు, బట్ మేము ప్రతి సంవత్సరం అయితే నేనేం చేయట్లేదు. సో ఉండ్రాళ్ళే చేస్తున్నాను అనమాట. తర్వాత అలాగే పరవాన్నం చేస్తున్నానండి, అలాగే మామిడికాయ పులిహోర చేస్తున్నాను. ఇవన్నమాట ప్రసాదాలకైతే. ఇంకా అత్తయ్య గారు వచ్చేసి కూర వండేశారు, దొండకాయ కూర అలాగే పులుసు అయితే పెట్టారనమాట. సో అవైతే అత్తయ్య గారు చేశారు. ఇంకా ప్రసాదాలు అయితే నేను చేస్తున్నాను అనమాట. ఈలోపు శ్రీ అన్షి పాప లేచింది, దానికి కూడా స్నానం అది చేయించేశాను. ఇంకా అత్తయ్య గారు అయితే ఈ ప్రసాదాలు అవుతూనే నాకు కొంచెం లేట్ అయిందనమాట, చెప్పాను కదా ఇంకా నైట్ చేయడం అవ్వలేదు, కొన్ని పనులు మార్నింగ్ చేశానని. ఇంకా అత్తయ్య గారు అయితే ఈలోపు కూరను పులుసు పెట్టేసి వచ్చి అక్కడ దేవుడి దగ్గర అయితే అన్ని పసుపులు, కాయలకి పసుపులు రాసి బొట్లు పెట్టి ఉంటాయి కదండి, ఇవి చేస్తున్నారనమాట. ఈ లోపు నేనైతే ఇక్కడ గబగబా ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అలాగైతే ఇద్దరం కలిసి చేసేసాము. ఇంకా మా హస్బెండ్ అయితే లేరండి, ఆశ్రిత్ ఏమో అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకుంటాను అన్నాడు. మా హస్బెండ్ వచ్చేసరికి ఏమో లేట్ అయిందనమాట. మేము ఆ పూజ భోజనాలు భోజనం స్టార్ట్ చేశాక వచ్చారనమాట, బాగా లేట్ అయిపోయింది తను వచ్చేసరికి. ఇంకా నేను అత్తయ్య గారు శ్రీ అన్షి పాప అయితే చేసుకోవాలి ఈరోజు పూజ వచ్చేసి. ఇక్కడ ఏంటంటే ఇదిగోండి ఉండ్రాళ్ళు పిండి ఉంది కదా, ఇది వచ్చేసి ఎలా అంటే కొంచెం ఆయిల్ వేసేసి, తెలిసిన వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళ కోసం అయితే నార్మల్గా షేర్ చేస్తున్నాను. కొంచెం జీలకర్ర వేసి ఫ్రై చేసేసి దాంట్లో వాటర్ అనమాట. మనం ఒక గ్లాసు రవ్వ తీసుకుంటే రెండు గ్లాసులు వాటర్ పడుతుంది. వాటర్ వేసేసి బాగా వాటర్ వాటర్లో కొంచెం శనగపప్పు కూడా వేసి తగినంత వాటర్ బాగా బాయిల్ అవుతున్నప్పుడు దాంట్లో సాల్ట్, అలాగే అదే సాల్ట్ ముందైనా వేసుకోవచ్చు. బాగా బాయిల్ అవుతున్నప్పుడు రవ్వ వేసేసి మనం సిమ్లో పెట్టి మూత పెట్టేసుకుంటే మనకు మంచిగా రెడీ అయిపోతుంది కదా. ఇప్పుడు కొంచెం పైన ఇంకొంచెం ఆయిల్ వేసి మిక్స్ చేసి ఒకసారి మగ్గడానికి అయితే పెట్టానండి, శనగపప్పు అది కొంచెం గట్టిగా ఉండకుండా. ఈలోపు పరమాన్నం కూడా అయిపోతుంది. తర్వాత ఇది ఇదిగోండి స్టవ్ ఆఫ్ చేసేసాను, టైం అసలు లేదు, లేట్ అయిందని చెప్పాను కదా. ఇంకా వేడి మీద చేస్తున్నాను అనమాట. చేతులు అయితే ఇది అయ్యేసరికి ఎర్రగా అయిపోయి కొంచెం సేపు అలా నొప్పి చేసినట్టుగా అయిపోయాయి. వేడి మీదే మొత్తం ఆ ఉండలన్నీ కూడా చేసేసాను. కొంచెం ఎక్కువగానే చేస్తున్నాను అనమాట, అంటే ఇంకా నైట్కి కూడా టిఫిన్ లాగా ఉంటాయి కదా అని చెప్పేసి చేసేస్తున్నాను. ఇవాళ ప్రసాదాలన్నీ కూడా చాలా బాగా వచ్చాయండి, నిజంగా హడావిడి అయినా సరే చాలా బాగా వచ్చాయి అనమాట. ఇంకా పులిహోర అయితే చేస్తున్నాను అనమాట, మామిడికాయ పులిహోర. పోపు వేసేసుకున్నాను, అదే పులిహోర పోపు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు మొత్తం అన్నీ కూడా వేసేసుకున్నా. ఇంకా దీంట్లోకి మామిడికాయ ఆల్రెడీ నేను పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. సో అది పసుపు, పచ్చిమిర్చి అన్నీ వేసేసిన తర్వాత కట్టేశాక ఆ మామిడికాయ పేస్ట్ కూడా వేసేసి ఒకసారి ఆ వేడి మీద అయితే మంచిగా అలాగా మిక్స్ చేసేసాను అనమాట. కట్టిన వెంటనే వేసేసాను. తర్వాత దీంట్లోకి రైస్, అలాగే మళ్ళీ సాల్ట్ ఏమైనా యాడ్ చేసుకుంటే, అదే ఇందులో కూడా వేసాను సాల్ట్, మళ్ళీ రైస్ వేసాక ఏమైనా తక్కువ అనిపిస్తే పైన కొంచెం వేసి మిక్స్ చేసేసుకున్నాను. దేవుడి ప్రసాదాలు చేసినప్పుడు ఏంటంటే సాల్ట్ ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా అని భయంగా ఉంటుంది కదా, నాకైతే అలవాటు అయిపోయిందండి. ఇదివరకు ఫస్ట్ అయితే చాలా భయం వేసేసేది అనమాట. నేను ఫస్ట్ వినాయక చవితికి, మా పెళ్ళైన ఫస్ట్ వినాయక చవితికి పులిహోర చేశాను. అప్పుడు చింతపండు పులిహోర అనమాట. సాల్ట్ ఎక్కువ వేసేసాను, నాకు అర్థం కాలేదు ఎంత సాల్ట్ వేయాలన్నది. ప్రాసెస్ అంతా బాగానే చేశాను కానీ సాల్ట్ ఎక్కువ వేసేసాను, అస్సలు తినలేకపోయాము. మొత్తం పులిహోర అంతా అలానే ఉండిపోయింది అనమాట. కష్టపడి సగం తిన్నా సగం పైన అలానే ఉండిపోయింది. ఇంక అప్పుడు అప్పటి నుంచి కొంచెం భయపడేదాన్ని, కానీ ఇప్పటికైతే మాత్రం మ్యారేజ్ ఎయిట్ ఇయర్స్ అయిపోయింది కదా, ఇంక అన్నీ అలవాటు అయిపోయాయి. ఇంకా బెల్లం బెల్లం పంచదార కానీ ఉప్పు కానీ అన్నీ పర్ఫెక్ట్గానే, మ్యాక్సిమం పర్ఫెక్ట్గానే వేసేస్తూ ఉంటాను ప్రసాదాలకి. అండ్ నేనైతే ఇవాళ డ్రెస్ వేసుకున్నాను. శ్రీయాంశి పాపకు వచ్చేసి ఇదిగోండి, మొన్న మేము షాపింగ్కి వెళ్ళాం కదా వినాయక చవితికి పిల్లలకి బట్టలు తీసుకుందామని సింపుల్గా ఈ డ్రెస్ అయితే తీసుకున్నాం అనమాట. సో ఈ డ్రెస్ అయితే శ్రీయాంశి పాపకి వేస్తున్నాను. నేను శారీ కట్టుకోలేదండి. ఈ మధ్యన వచ్చేసి నాకు శ్రావణ మాసాలు, అదే అమ్మవారి పూజలు అన్నీ కూడా లైన్గా వచ్చాయి కదండి. పోలాల అమావాస్య అని, వరలక్ష్మి వ్రతం అని, ఇవన్నీ పూజలకి కూడా శారీసే కట్టుకుని చేసుకున్నాను కదా. ఇంకా ఈరోజు కొంచెం పనులు అవి ఉన్నాయి కదా, కంఫర్టబుల్గా ఉంటుంది, ఇంకా రెడీ అవ్వడానికి టైం కూడా లేదని నేను నార్మల్గా డ్రెస్ ఉంటే కొత్త డ్రెస్, ఆ డ్రెస్ అయితే వేసేసుకున్నానండి. ఇది వచ్చేసి నేను ట్రెండింగ్ కలెక్షన్స్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే తీసుకున్నాను అనమాట. అండ్ మీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తానన్నాను కదండి. అయితే శ్రీయాంశి పాపని కొంతమంది ఎంత చండాలమైన కామెంట్స్ పెడుతున్నారో, వాళ్ళు పిల్లలకి తల్లులే, వాళ్ళ అకౌంట్స్ చూస్తుంటే తెలుస్తుంది అనమాట. వాళ్ళ డీపీలో అది పిల్లల పిక్స్ ఉండడం, వాళ్ళ అకౌంట్లో కొన్ని కొన్ని వీడియోస్ ఉండడం, అలాగా అయినా సరే చండాలమైన మాటలు అనమాట. కొన్ని నేను చెప్పలేను, బూతులు అలా పెడుతున్నారనమాట. ఎందుకు పెడుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. తీరా చూస్తే వాళ్ళ అకౌంట్కి వెళ్ళినా వాళ్ళ పిల్లలు అల్లరి చిల్లరగా, అల్లరి పిల్లలు చేయరా అండి, నాకు తెలియక అడుగుతాను. మనం అల్లరి చేయకుండానే ఎదిగిపోయి ఉంటామా? మనం కూడా బోల్డ్ అంత అల్లరి చేసి ఉంటాం. అంటే కొంతమంది ఎక్కువ అల్లరి ఉంటారు, కొంతమంది తక్కువ అల్లరి ఉంటారు. అయినా మా శ్రీయాంశి పాప ఏదో అల్లరి చేస్తుందని చెప్పి నేను ఒక వీడియో తీసి పెట్టానంటే నాకు రేపు పొద్దున అది ఏడ్చినా నవ్వినా దగ్గినా తుమ్మినా ఒక మెమొరీగా ఉంటుంది అని తీస్తున్నాను అనమాట. చాలామందికి నచ్చుతుంది కూడా శ్రీయాంశి పాప వీడియోస్ పెట్టండి అని అడిగి మరీ పెట్టించుకునే వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏమో దాన్ని అలుసుగా తీసుకుని చండాలమైన కామెంట్స్ పెడుతున్నారు. ఒక మెమొరీగా ఉంటాయి. రేపు పొద్దున అది పెద్దదైన తర్వాత నేను ఇలా ప్రవర్తించానా చిన్నప్పుడు అనుకుంటుంది తప్ప నేను ఏమైనా సైకోనా, నేను పిచ్చిదానా ఇలా ఎవరు అనుకోరండి. అవి మెమొరీస్. మనం చిన్నప్పుడు ఏడవకుండానే ఎదిగిపోయి ఉంటామా? ఒకసారి ఆలోచించి మాట్లాడాలి కదా. నేను అందరినీ అయితే అనట్లేదండి, మమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళకి ఎప్పుడు ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో నేను చెప్తున్నాను, చాలా thanks.
కానీ
దరిద్రపు దానా, అలాంటి దానా, ఇలాంటి దానా, ఇంకా బూతులు అనమాట. నేను ఇంక అన్నీ చెప్పడం ఎందుకు నోటితో చెప్పండి దేవుడి పూజ వీడియోలో. సో అలా అనమాట. ఇక్కడ కామెంట్స్ కూడా అందుకే పెట్టట్లేదు, కొంచెం నోరు కంట్రోల్లో పెట్టుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఇలాంటి చెత్త మనుషుల కోసం మీరేమంటారు?